శ్రీకాకుళం జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఆధ్యాత్మిక కేంద్రంలో 9 మరణ మృదంగాలు అయితే బయటపడినటువంటి సన్నివేశం అయితే ఈరోజు చోటు చేసుకుంది. శ్రీకాకుళం జిల్లా పలాస కేంద్రంగా కొన్ని కోట్ల వ్యయంతో అయితే వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే నిర్మించడం జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి ఆలయం రూపురేఖలు సుమారుగా తిరుపతిని పోలి ఉండడంతో అయితే భక్తులైతే ఆ ఆలయానికి పరిగెడుతున్నటువంటి సందర్భాలు అయితే మనం గమనించుకోవచ్చు. గత 2 సంవత్సరాలుగా ఈ ఆలయం కోట్ల కొద్ది వ్యయంతో కడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత ఆలయాన్ని చూసేందుకు కూడా పలువురు అయితే ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం. ఈ నేపథ్యంలో కనుక చూసుకుంటే ఆలయం గత 3 నెలల క్రితం ప్రారంభమైనటువంటి నేపథ్యంలో అయితే భక్తుల తాకిడి అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ఈ కార్తీక మాసం సందర్భంగా ఈరోజు భక్తులైతే తండోపతండాలుగా ఆలయానికి వెళ్ళినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది మనం గమనించుకోవచ్చు. అయితే ఏదైతే శ్రీ మహావిష్ణువు తొలి ఏకాదశిన నిద్రించి ఈరోజు ఈ ఏకాదశిన కార్తీక ఏకాదశిన లెగిసినటువంటి పర్వదినం కావడంతో అయితే కార్తీక మాసం నిన్నటి నుంచి మొదలవడంతో కూడా భక్తులైతే ఆలయానికి పోటెత్తారు. అయితే ఆలయంలో ఉన్నటువంటి భద్రతా ప్రమాణాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో అయితే ఈ భక్తులు ఒకేసారి తొక్కిసలాటల్లో అయితే సుమారు 9 మంది అక్కడికక్కడే మరణించినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ఇంకొక నలుగురు అయితే పరిస్థితి విషమంగా కూడా ఉంది. ఈ నలుగురిని కూడా దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ నలుగురే కాకుండా సుమారు 15 మందికి కూడా అక్కడ గాయాలు పాలైనట్టుగా కూడా ఆ సన్నివేశం చెప్తుంది. ఓవరాల్గా చూసుకుంటే కనుక శ్రీకాకుళం జిల్లాలో ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి పలాసలో ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆర్తనాదాలు అయితే వెల్లుగెక్కాయని చెప్పుకోవచ్చు. ఈ ఆర్తనాదాల పర్వంలో సుమారు ఈ తొక్కిసలాట పర్వంలో అయితే 9 మంది మరణించారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ యాజమాన్యం ఉందో, ఈ యాజమాన్యం వెంకటేశ్వర స్వామి ఆ యాజమాన్యం ఉందో, ఆలయం తాలూకా యాజమాన్యం ఉందో, ఈ ఆలయం తాలూకా ఈ పరిస్థితుల నేపథ్యంలో భక్తులైతే పెరిగే కొద్దీ కూడా వాళ్ళ భద్రతా ప్రమాణాలు అనేవి ఆ ఆలయ యాజమాన్యం అనేది చూసుకోవడం లేదంటూ కూడా కొంతమంది పెదవి విరుస్తున్నారు. ఏదైతే కొత్తకు వింత పోతక రోత అనే సందర్భం ఏదైతే ఉందో, ఇప్పుడు కొత్తగా కట్టినటువంటి ఆలయాన్ని చూసేందుకు కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలు అయితే తండోపతండాలుగా వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ కొత్త వింత అనే ధోరణిలో అయితే కొత్తగా వచ్చినటువంటి ఈ ఆలయంలో ఏదైతే ఆ స్వామివారిని దర్శించుకునేందుకు ఒక్కసారిగా ఎగబడ్డారు ఈ భక్త బృందం. ఈ ఎగబడ్డంతో ఒకసారి ఆ క్యూ లైన్లో కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడడంతో ఊపిరాడక సుమారు 9 మంది అయితే అక్కడికక్కడ చనిపోయినటువంటి పరిస్థితి. మరొక నలుగురు అయితే పూర్తిగా అస్వస్థత పాలయ్యారు. ఈ మరణాల సంఖ్య కూడా పెరిగే అవకాశం కూడా లేకపోలేదు అంటున్నారు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు. ఏదైతే ఈ నలుగురిని కూడా పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి కాశీబుగ్గలోకి అయితే తరలించారు. అయితే ఇప్పటికే పోలీసు వారు అయితే అక్కడికి చేరుకున్నారు. పోలీసుల వారు కూడా అయితే అక్కడ సందర్భానుసారం కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. అయితే మరొక 15 మంది అయితే తీవ్ర గాయాలు పాలయ్యారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కానీ ఇది ఒక రకంగా చూసుకుంటే ఆలయం కట్టినా కూడా ఆలయంలో ఉన్నటువంటి భద్రతా ప్రమాణాలు, అలాగే భక్తులు పెరిగితే వాళ్ళకు ఉన్నటువంటి క్యూ లైన్లు సడలింపులు అనేది కూడా చూసుకోవాల్సిన బాధ్యత యాజమాన్యాలది. ఒక రకంగా ఈ చావుల పర్వం కనుక చూసుకుంటే ఈ చావుల పర్వంలో యాజమాన్యానిదే పెద్దపీటగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదైతే ప్రైవేట్ దేవాలయాలు ఉన్నారో ఆ ప్రైవేట్ దేవాలయాల్లో ఇలాంటి తొక్కిసలాటలు జరగకుండా కూడా క్యూ లైన్లు, భారీ క్యూ లైన్లు ముందుగానే ఏర్పాటు చేసుకుంటే ఇట్లాంటి సందర్భాలు చోటు చేసుకోవాలనే చెప్పుకోవాలి. ఏదైతే ఈరోజు మరణాల ప్రభావం ఏదైతే ఉందో అది పూర్తిగా వెంకటేశ్వర స్వామి ఏదైతే ఆలయం తాలూకా ధర్మకర్తలకే ఇది చెల్లుతుందని చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఈ మరణాలకి వారే ప్రధాన కారణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. దేవుడు ఎక్కడైనా సరే దేవుణ్ణి చూసేందుకు ప్రజలు వస్తారు. ఆ ప్రజల్లో మనం ఎటువంటి సౌకర్యాలు కల్పించాలి అనేది కూడా యాజమాన్యాలు చూసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈరోజు ఒక రకంగా ఈ 9 మంది చావు గల కారణం కూడా యాజమాన్యమైన కూడా మనం సుస్పష్టంగా చెప్పుకోవచ్చు. అక్కడ సౌకర్యాలు లేమి కూడా ఈ తొక్కిసలాటలో ఒక భాగంగా మనం అనుకోవాలి. So signing off ROWTHULA TV.